అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. నాలుగు, జిహాద్ అంటే ఏమిటి? ఒక ప్రత్యేకమైన లక్ష్యం కోసం తీవ్రంగా పరిశ పరిశ్రమించటాన్నే సాధారణంగా జిహాద్ అంటారు. జిహాద్ అంటే హింసకు పర్యాయపదం ఎంతమాత్రం కాదు. దైవ ప్రసన్నత పొందటానికి ఒక వ్యక్తి చేసే ఆరాధనా రూపం మాత్రమే జిహాద్ అంటే ఏమిటో తెలుసుకోవాలంటే ముందుగా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఈ ప్రస్తుత కాలంలో ముస్లింలు ఏదైనా జిహాద్ అనే పేరుతో చేస్తున్నారో అది మాత్రం జిహాద్ కాదు అని తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా కేవలం తమ వర్గపరమైన భావోద్వేగాల కారణంగా రేకెత్తించబడిన తిరుగుబాటు మాత్రమే. వీటికి తప్పుడు వ్యాఖ్యానాలు చేసి జిహాద్ అనే పేరును అంటగట్టడం జరిగింది. జిహాద్ అంటే నే శాంతియుత పరిశ్రమ అనే అర్థం తప్ప అది యుద్ధానికి పర్యాయపదం ఎంత మాత్రం కాదు. ఎప్పుడైనా విస్తృతార్థంలో యుద్ధానికి ఈ జిహాద్ అనే పదం వాడబడుతుందే తప్ప అక్షరార్థంలోనైతే జిహాద్ మరియు యుద్ధం ఎట్టి పరిస్థితులలో కూడా ఒకటి కావు. ఈ సందర్భంగా ఖురాన్ మరియు సున్నత్ల నుండి జిహాద్కు సంబంధించిన కొన్ని పదప్రయోగాలను ఈ క్రింద ఇవ్వటం జరిగింది. ఒకటి, ఖురాన్లో ఈ విధంగా చెప్పబడింది: మా కొరకు తీవ్ర ప్రయత్నం జిహాద్ చేసేవారికి మేము మా మార్గాలను చూపుతాము. ఇరవై తొమ్మిదవ సూరా అరవై తొమ్మిదవ ఆయత్. ఈ వాక్యంలో సత్య అన్వేషణను జిహాద్ అని చెప్పటం జరిగింది. అంటే దైవాన్ని పొందటానికి, దైవ జ్ఞానాన్ని సమపార్జించటానికి, అలాగే దైవ సాన్నిహిత్యం పొందటానికి చేసే కృషినే జిహాద్ అంటారు. ఇక్కడ వీటితో యుద్ధాలకు కానీ పోరాటాలకు కానీ ఏ విధమైన సంబంధం కూడా లేదు. రెండు, ఖురాన్లో మరో చోట ఈ విధంగా చెప్పబడింది: తమ సంపదలతో జిహాద్ చేసేవారు. నలభై తొమ్మిదవ సూరా పదిహేనవ ఆయత్. ఈ వాక్యం ప్రకారం ఒక వ్యక్తి తన సంపదను దైవ మార్గంలో ఖర్చు చేయటం కూడా ఒక జిహాద్ కార్యమే. మూడు, అలాగే ఖురాన్లో మరో చోట ఇలా చెప్ చెబుతుంది: ఈ ఖురాన్ ద్వారా వారితో తిరస్కారులతో మహాజిర్ మహత్తరమైన పోరాటం జరుపు. ఇరవై ఐదవ సూరా యాభై రెండవ ఆయత్. మరో విధంగా చెప్పాలంటే ఈ ఖురాన్ బోధనలు వ్యాపింపజేయటానికి శాంతియుతంగా కృషి చేయమని అర్థం.
నాలుగు, ఈ విషయంలో ఇస్లాం ప్రవక్త హజరత్ మొహమ్మద్ వారు కూడా ఇలా ప్రవచించారు: దైవ విధేయతలో ఉంటూ తన ఆత్మ కోరికలతో పోరాడేవాడు మాత్రమే నిజమైన ముజాహిద్, కృషీలుడు అని అర్థం. తిర్మిజీ హదీస్. దీనిని బట్టి ఒక వ్యక్తి తన గొంతెమ్మ కోరికలతో పోరాడి సత్యమార్గంపై స్థిరంగా ఉండటం కూడా ఒక జిహాదే. వాస్తవం ఏమిటంటే ఈ పోరాటం అంతరంగికంగా ఒక వ్యక్తిను ఒక వ్యక్తి మదిలో జరిగేదే తప్ప బాహ్యంగా ఏదైనా ఒక యుద్ధ మైదానంలో జరిగే పోరాటం మాత్రం కాదు. ఐదు, ప్రవక్త వారు చెప్పినట్లు ఒక కథనం ఇలా ఉంది: హజ్ కూడా ఒక జిహాదే. ఇబ్నే మాజా హదీసు. దీన్ని బట్టి హజ్ యాత్ర కూడా ఒక జిహాద్ అని అర్థమవుతోంది. అంటే అదే ఆదేశించిన ప్రకారం ఒక వ్యక్తి హజ్ యాత్ర చేయటానికి చాలా కృషి చేయవలసి ఉంటుంది. కాబట్టి హజ్ కూడా ఒక జిహాదే. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. నాలుగు, జిహాద్ అంటే ఏమిటి? ఒక ప్రత్యేకమైన లక్ష్యం కోసం తీవ్రంగా పరిశ్రమించటాన్నే సాధారణంగా జిహాద్ అంటారు. జిహాద్ అంటే హింసకు పర్యాయపదం ఎంతమాత్రం కాదు. దైవ ప్రసన్నత పొందటానికి ఒక వ్యక్తి చేసే ఆరాధనా రూపం మాత్రమే జిహాద్. అంటే ఏమిటో తెలుసుకోవాలంటే ముందుగా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఈ ప్రస్తుత కాలంలో ముస్లింలు ఏదైనా జిహాద్ అనే పేరుతో చేస్తున్నారో అది మాత్రం జిహాద్ కాదు అని తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా కేవలం తమ వర్గపరమైన భావోద్వేగాల కారణంగా రేకెత్తించబడిన తిరుగుబాటు మాత్రమే. వీటికి తప్పుడు వ్యాఖ్యానాలు చేసి జిహాద్ అనే పేరును అంటగట్టడం జరిగింది. జిహాద్ అంటే నే శాంతియుత పరిశ్రమ అనే అర్థం తప్ప అది యుద్ధానికి పర్యాయపదం ఎంతమాత్రం కాదు. ఎప్పుడైనా విస్తృతార్థంలో యుద్ధానికి ఈ జిహాద్ అనే పదం వాడబడుతుందే తప్ప అక్షరార్థంలోనైతే జిహాద్ మరియు యుద్ధం ఎట్టి పరిస్థితులలో కూడా ఒకటి కావు. ఈ సందర్భంగా ఖురాన్ మరియు సున్నత్ల నుండి జిహాద్కు సంబంధించిన కొన్ని పదప్రయోగాలను ఈ క్రింద ఇవ్వటం జరిగింది. ఒకటి, ఖురాన్లో ఈ విధంగా చెప్పబడింది: మా కొరకు తీవ్ర ప్రయత్నం జిహాద్ చేసేవారికి మేము మా మార్గాలను చూపుతాము. ఇరవై తొమ్మిదవ సూరా అరవై తొమ్మిదవ ఆయత్.
ఈ వాక్యంలో సత్య అన్వేషణను జిహాద్ అని చెప్పటం జరిగింది. అంటే దైవాన్ని పొందటానికి, దైవ జ్ఞానాన్ని సమపార్జించటానికి, అలాగే దైవ సాన్నిహిత్యం పొందటానికి చేసే కృషినే జిహాద్ అంటారు. ఇక్కడ వీటితో యుద్ధాలకు కానీ పోరాటాలకు కానీ ఏ విధమైన సంబంధం కూడా లేదు. రెండు, ఖురాన్లో మరో చోట ఈ విధంగా చెప్పబడింది, తమ సంపదలతో జిహాద్ చేసేవారు. నలభై తొమ్మిదవ సూరా పదిహేనవ ఆయత్. ఈ వాక్యం ప్రకారం ఒక వ్యక్తి తన సంపదను దైవ మార్గంలో ఖర్చు చేయటం కూడా ఒక జిహాద్ కార్యమే. మూడు, అలాగే.